హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయాని ఆ రౌడీలిద్దరూ పట్టుకోబోతూ ఉండగా అంతలో అమ్మవారి సింహం వచ్చి గాండ్రిస్తూ ఉంటుంది. ఇక ఆ సింహాన్ని చూసిన ఆ ఇద్దరు భయంతో వణికిపోతూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. అయినా కూడా ఆ సింహం వాళ్ళిద్దరిని వెంబడిస్తూ ఉంటుంది. మరోవైపు వేదవతికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అంతలో కృష్ణ, నిహారిక ఇద్దరు హాస్పిటల్ దాకా మామూలుగా వచ్చి అక్కడి నుంచి అమ్మా అమ్మా అని గగ్గోలు పెడుతూ ఏడ్చుకున్నట్టు నటిస్తూ ప్రసాదరావు దగ్గరికి వచ్చి, నాన్న అమ్మకి ఎలా ఉంది నాన్న, మామయ్య గారు అత్తయ్య గారికి ఎలా ఉంది, విషయం తెలియగానే నా కాళ్ళు చేతులు ఆడలేదంటే నమ్మండి నాన్న, నేను అర్జెంటుగా అమ్మని చూడాలి నాన్న, నాన్న నాన్న అని నటిస్తూ ఇద్దరు కూడా ఓవర్ యాక్షన్ చేస్తూ లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. ఇక ప్రసాదరావు అడ్డుకుంటూ అమ్మకి లోపల ట్రీట్మెంట్ జరుగుతుందిరా అని చెప్తున్నా కూడా నేను వెంటనే మా అమ్మని చూడాలి చూడాలి అని లోపలికి వెళ్తున్నట్టు నటిస్తూ ఉంటాడు. అంతలో సిస్టర్ వచ్చి సైలెంట్ గా ఉండండి, పేషెంట్ డిస్టర్బ్ అవుతారు అని చెప్పేసి వెళ్ళగానే మా అమ్మ కోసం నేను ప్రాణాలైనా ఇస్తాను, ప్రాణాలైనా ఇస్తాను అని ఏడుస్తున్నట్టు బాగా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో పెద్దరాజు ఏంటి వీడు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ కిట్టు వైపు చూస్తూ ఉండగా తెలుసు కదా సైలెంట్ గా ఉండు అని తను కూడా మనసులో అనుకుంటూ, నాన్న ఎంత ఖర్చైనా పర్వాలేదు, అమ్మ మనకు తగ్గాలి, అవసరమైతే ఫారిన్ కు తీసుకెళ్ళినా మన ఆస్తి మొత్తం తాకట్టు పెట్టైనా ముక్కు పుడక అమ్మైనా మన అమ్మని కాపాడుకుందాం నాన్న అని కిట్టు అంటూ ఉండగా అత్తయ్య గారిలో దైవాన్ని చూసుకుంటున్నాను, అత్తయ్య గారిని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది మావయ్య గారు అని నిహారిక కూడా ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉండగా, అయ్యో నిహారిక ఊరుకో నిహారిక అని నిహారికని హక్ చేసుకుని ఓదార్స్తున్నట్టు నటిస్తూ, కష్టాలు మనలాంటి మంచి వాళ్ళకే వస్తాయి, ఊరుకో నిహారిక, మనలాంటి మంచి వాళ్ళు అసలు ఏడవకూడదు, నేను చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది నాన్న, ఇంతకీ డాక్టర్ ఏమన్నారు నాన్న అని అడుగుతుండగా అప్పుడే ఏమీ చెప్పలేమన్నారా అని ప్రసాదరావు చెప్పడంతో, బావా అమ్మకి ఇంత జరుగుతుంటే మరి శ్రీకర్ వాళ్ళు కనిపించట్లేదేంటి బావా అని అడుగుతుండగా వాళ్ళు ఇంట్లో లేరు, ఫోన్ చేస్తుంటే కలవట్లేదు, ఎక్కడికి వెళ్లారో ఏంటో అని వసంత చెప్పడంతో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు ఏదో జరుగుతుంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవనీశేఖర్ ఇద్దరు అక్ష అక్ష అని పిలుస్తూ అలా అడవిలోకి వెళ్తూ ఉండగా సింహం తరుముకొస్తున్న భయంతో పరిగెత్తుకుంటూ వస్తున్న ఆ రౌడీలిద్దరూ అవనీశేఖర్ కి డాష్ ఇస్తారు. ఇక వాళ్ళని చూసిన అవనీశేఖర్ ఇద్దరు గుర్తించి, రే మా అక్షయాన్ని ఎందుకు కిడ్నాప్ చేశారా, రే మా పాపను మీరు ఎక్కడ పిక్ చేసుకున్నారో ఎక్కడ ఆగిందో అంతా సీసీటీవీ ఫుటేజ్ లో పిక్ తీసుకున్నాం, మర్యాదగా చెప్పడరా అని గట్టిగా చొక్కా పట్టుకుని అడుగుతూ ఉండగా మాకేం తెలీదు మాకేం తెలీదు అని ఇద్దరు అబద్ధం చెప్తూ ఉంటారు. బావా నీ స్టైల్లో నువ్వు అడుగు బావా, అప్పుడు నిజం బయటపడుతుంది అని అవని చెప్పడంతో ఇక శ్రీకర్ వెంటనే ఆ రౌడీని కుమ్మేస్తూ ఉండగా అవని కూడా హెల్ప్ చేసి వాళ్ళిద్దరిని కుమ్మేస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ తనటంతో భయపడిపోతూ చెప్పేస్తాం చెప్పేస్తాం, పాపని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతాం అనుకుంటే తప్పిపోయి ఫారెస్ట్ లోకి వచ్చేసింది, పారిపోతూ పారిపోతూ పడిపోయి స్పృహ కోల్పోయింది. ఆ సమయంలో ఎత్తుకుపోదామని దగ్గరకు వెళ్తూ ఉండగా ఆ పాపని కాపాడడానికి పెద్ద పులి వచ్చింది సార్, మమ్మల్ని చంపడానికి మా మీదకి వచ్చింది, కొద్ది దూరం వెంబడించింది, దాని చేతులు మేము బలైపోయామని డిసైడ్ అయిపోయాం, ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతూ ఉండగా మీరిద్దరూ కనిపించారు. ఇదే సార్ జరిగింది. పాప అటువైపు ఉంది సార్, మీరు కూడా పారిపోండి సార్, లేదంటే మీకు కూడా ప్రమాదమే సార్ అని చెప్తూ ఉంటారు. మా పాపను వదిలి మేమెందుకు పారిపోతాంరా, ఛీ దున్నపోతులా ఉన్నారు, ఏదైనా పని చేసుకుని బతకొచ్చు కదరా, కిడ్నాప్లేంట్రా అని అవని అరుస్తూ ఉంటుంది. వీళ్ళని పోలీసులకి అప్పగిస్తే వాళ్ళే చూసుకుంటారు అని చెప్పేసి అంటూ శేఖర్ వాళ్ళిద్దరిని పట్టుకోబోతూ ఉండగా కానీ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు. ఇక అవని బావా ముందు అక్షయ్ దగ్గరికి వెళ్దాం పదా అని అక్షయాన్ని పిలుస్తూ ఇద్దరు అలా వస్తూ ఉండగా అంతలో ఆ రౌడీలు ఇద్దరు జీపు వేసుకొని అక్కడి నుంచి పారిపోతారు. అంతలో అవని కొండరాయి మీద నుంచి అక్షయాన్ని చూసి షాక్ అయిపోతూ బావా బావా అక్షయ్ అని చూపించడంతో శేఖర్ కూడా షాక్ అయిపోతూ వెంటనే అవని శేఖర్ ఇద్దరు కూడా కొండరాయి దిగి అక్షయ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అక్షయ అక్షయ లేమా అని లేపుతూ బావా ముందు మనం ఫారెస్ట్ నుంచి బయటపడతాం, పాప బాగా భయపడినట్టుంది, కాన్షియస్ లోకి రాకపోతే హాస్పిటల్ తీసుకుని వెళ్దాం రా బావా అని ఇక ఇద్దరు అక్షయాన్ని ఎత్తుకొని కారులోకి తీసుకుని వెళ్లి వాటర్ తీసుకుని అక్షయ మీద చిలకరించడంతో అక్షయ స్పృహలోకి వచ్చి శేఖర్ వాళ్ళని చూసి భవానీ మీరా అని అడుగుతూ ఉండగానే శేఖర్ ఇక అక్షయాన్ని పైకి మంచినీళ్ళు తాపిస్తూ ఉండగా మీరు ఇక్కడున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు బస్సులో వెళ్తూ ఉండగా దాబా దగ్గర మిస్ అయ్యావంట కదా, అందువల్ల మీ తాత దగ్గరికి వెళ్ళాం. నువ్వు దీక్ష ఎందుకు తీసుకున్నావో అక్కడ నిజం తెలుసుకున్నాం. నీ గురించి పూజారి గారు చెప్పిన తర్వాత ఆశ్చర్యపోయాం. ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని ఇంతకాలం ఎలా దాచుకుంది అనుకున్నాం. నీ దగ్గర నుంచి కమ్యూనికేషన్ లేకపోయేసరికి వెంటనే బయలుదేరాం. దారిలో నీ గురించి తెలుసుకున్నాం అనే శేఖర్ అవని ఇద్దరు కూడా అక్షయ గురించి ఎలా ఎంక్వైరీ చేసుకుని వెతుక్కుంటూ వచ్చారో ఆ స్టోరీ అంతా కూడా అక్షయకి చెప్పడంతో నా గురించి బాగానే ఎంక్వైరీ చేసుకుని వచ్చారు అని అంటూ ఉండగా నిన్ను చూసే వరకు మాకు మనశ్శాంతే లేదు, నీకు జరగరాంది ఏదైనా జరిగితే మేము జీవితాంతం బాధపడాలి అని శ్రీకరవని అంటూ ఉండగా నేను అమ్మవారి మాలలో ఉన్నాను కాబట్టి ఇలాంటి అడ్డంకులు ఎన్నొచ్చినా నేను అమ్మవారి దగ్గరికి ఎలాగైనా చేరుకుంటాను, ఆ అమ్మవారే మీరు నన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసింది అని అక్షయ అంటూ అంటే మేము నిన్ను వెతుక్కుంటూ వచ్చింది కూడా ఆ దేవత మహిమే అంటావా అని అవని అడుగుతూ ఉంటుంది. అవును భవాని, ఆ దేవత మహిమలు ఇలాగే ఉంటాయి, మీరు నన్ను గుడికి తీసుకువెళ్లి మా మొక్కు తీర్చుకునేలా చేయండి భవాని అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అది మా బాధ్యతమ్మా అని శేఖర్ అంటాడు. నేను మాత్రం నువ్వు ఈ మాలని అమ్మా నాన్నల కోసమే వేశావు అనుకున్నాం అని అంటూ ఉండగా నా అమ్మా నాన్నలు నా ఎదురుగానే ఉన్నారు కదా అని అక్షయ అంటుంది. ఈ అవని శేఖర్ ఇద్దరు ఆశ్చర్యపోతూ మేమా అని అడుగుతూ ఉండగా అవును, కన్న కూతుర్ని వెతుక్కుంటూ వచ్చినట్టు వచ్చారు. మా అమ్మా నాన్నలు దొరికే వరకు మీరే నా అమ్మా నాన్నలు, మీరు నా గురించి ఇంతలా శ్రమ తీసుకున్నందుకు చాలా చాలా thanks అని అక్షయ అంటూ ఉండగా అంతలో ప్రసాదరావు శేఖర్ కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో శేఖర్ ఫోన్ చూసి ఇప్పుడే సిగ్నల్ అందింది అవని అని చెప్తూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అని అడుగుతూ ఉండగా కృష్ణ అసలు బాధ్యత ఉందా వాడికి, ఎక్కడ బలా తిరుగుతున్నాడో, అసలు అవనికన్నా బుద్ధుండాలి కదా అని నిహారిక ఇద్దరు కూడా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఆ మాటలు విన్న శేఖర్ ఏమైంది నాన్న అని అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పమంటావురా, మీ అమ్మ పరిస్థితి ఏం బాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేస్తాంరా అని ప్రసాదరావు చెప్పడంతో ఇక ఆ మాట విన్న శేఖర్ అవని అక్షయ ముగ్గురు షాక్ అయిపోతూ ఏమైంది మావయ్య అని అవని అడుగుతూ ఉంటుంది. సడన్ గా హెల్త్ ప్రాబ్లం అటాక్ అయింది, డాక్టర్స్ అయితే హోప్ ఇవ్వలేకపోతున్నారు అని చెప్పడంతో నాన్న అలా అనకండి, అమ్మకి ఏం కాదు, అమ్మని ఎలాగైనా కాపాడుకోవాలి అని శేఖర్ చెప్తుండగా ముందు వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కోండి నాన్న అని కిట్టు అడుగుతూ ఉంటాడు. శేఖర్, అసలు మీరేమైపోయారా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, నాన్న అసలు ఏం జరిగిందంటే అక్షయ మొక్కు తీర్చుకోవడానికి విజయవాడ బయలుదేరింది. మధ్యలో తనకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. అందుకే మేము అర్జెంట్ గా బయలుదేరి రావాల్సి వచ్చింది. మనందరికీ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్షయ దీక్ష తీసుకుంది తన అమ్మా నాన్నలు కనిపించడం కోసం కాదంట, అమ్మ ప్రాణగండం నుంచి బయటపడటం కోసమంట అని శేఖర్ చెప్పడంతో ప్రసాదరావుతో పాటు నిహారిక, కృష్ణ, పెద్దరాజు, వసంత అందరూ షాక్ అయిపోతూ ఏమంటున్నావురా నువ్వు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవునాన్న, అంతా అయిన తర్వాత తను చెప్పాలి అనుకుంది, అందుకే ముందే చెప్పకుండా మనసులో దాచుకుంది అని శేఖర్ చెప్పడంతో మంచి పని చేస్తుందిరా అని ప్రసాదరావు అంటుంటే, ఎంతో నిష్టగా చేసింది కాబట్టి అక్షయను గుడికి తీసుకుని వెళ్లి ముడుపు చెల్లించుకొని తీసుకుని వస్తాం, అమ్మకు ఎలాగైనా సరే మంచి జరుగుతుంది నాన్న అని శ్రీధర్ చెప్తూ ఉండగా అంతలో పెద్దరాజు, చిన్నాడా ఇది చాలా చాలా గొప్ప విషయం, అక్షయ తల్లి అమ్మోరు తల్లి, ఇక అత్తయ్య ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేనట్టే అని పెద్దరాజు కూడా చెప్తూ ఉండగా, శేఖర్ మీరు వెనక్కి రావద్దురా, అక్షయను ఎలాగైనా గుడికి తీసుకువెళ్లి ముడుపు చెల్లించి తీసుకురండి, ఆ దీక్ష మహిమ ఎలా ఉంటుందో చెప్పలేం కదరా, మీరు వెళ్ళండ్రా అని ప్రసాదరావు చెప్పడంతో సరేనానా అని శేఖర్ అంటూ ఉంటారు. ఇక నిహారిక, కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్షయ ఇలాంటి పని చేస్తుందని ఎవరూ ఊహించలేకపోయాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మరోవైపు శేఖర్, అవని ఇక బయలుదేరదామా అని అడుగుతూ ఉండగా అవని మాత్రం సమాధానం చెప్పకుండా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడంకి ఇష్టం లేనట్టుంది సార్ అని అక్షయ అంటుంది. నేను నీకు ముందే చెప్పాను, నాకు నమ్మకం లేదు అన్నాను కానీ నీ నమ్మకాన్ని కాదు అన్నని అని అవని అంటుంది. అవనికి ఎదురైన ఒక చేదు అనుభవం వల్ల దైవాన్ని నమ్మకపోవచ్చు కానీ నేనైతే నమ్ముతాను. అక్షయ, నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నిన్ను రక్షించడానికి పులి వచ్చిందంట అని శేఖర్ చెప్పడంతో అక్షయ ఆశ్చర్యపోతూ అవునా అని అడుగుతుంటుంది. అవును తల్లి, నువ్వు స్పృహ కోల్పోయి పడిపోయినప్పుడు ఆ రౌడీసు నిన్ను తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్న సమయంలో పులొచ్చిందంట, అందుకే వాళ్ళు భయపడిపోయి పారిపోయామని మాతో చెప్పారు అని శేఖర్ చెప్పడంతో, అయితే ఆ భవాని ఈ భక్తురాల్ని కాపాడడం కోసం తనే పులిని పంపించుంటుంది అని అక్షయ అంటూ ఉండగా, మరీ అమాయకంగా మాట్లాడకు అక్షయ అని అవని అంటుంది. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు అని అక్షయ అడుగుతుండగా, అడవి అన్నాక పులులు, సింహాలు, ఏనుగులు ఉండవా? వాటి నివాస స్థలం ఇది. ఈ మధ్య జంతువులు కూడా జనాల మధ్యకి వచ్చేస్తున్నాయి. పులి రావటం నీ అమ్మవారి ఖాతాలో వేసేకు, వినే వాళ్ళకి విడ్డూరంగా ఉంటుంది అని అవని అరుస్తూ ఉంటుంది. అలా అనుకుంటే పులి వలన అక్షయకు ప్రమాదం జరగాలి కదా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అలా అయితే ఆ పులి రౌడీల్ని శిక్షించాలి కదా అని అవని ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు అన్నదాన్ని నేను కూడా ఏకీభవిస్తున్నాను మేడం. ధర్మం రక్షించబడుతుంది, అధర్మం శిక్షించబడుతుంది అనేది నిజమైతే గనక ఆ రౌడీలకి శిక్ష పడాలని మీరు అంటున్నారు. వారు నాలాంటి పిల్లల్ని అపహరించబోయే కిడ్నాపర్లు అయితే గతంలో అలాంటి తప్పులు కనుక చేసుంటే ఆ అమ్మవారు విడిచిపెట్టదు, తప్పకుండా శిక్షిస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉండగా, అది మనం చూస్తే తెలుస్తుంది, నువ్వు చెప్తే ఎలా తెలుస్తుంది? మనం ఎక్కడో వాళ్ళు ఎక్కడో, ఏదైనా ఆధారంతో నమ్మాలి, ఎలా పడితే అలా పిచ్చి పిచ్చిగా నమ్మకూడదు అని అవని అంటుంది. మీరన్న రుజువు కూడా అమ్మవారు కళ్ళ ముందు చూపిస్తుందేమో చూద్దాం అని అక్షయ్ అంటుంది. సరే చూద్దాం అని అవని అంటుంటే ఇక బయలుదేరదామా అని శేఖర్ అవని ఇద్దరు కూడా అక్షయం తీసుకుని కారులో అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు.